నమస్కారాలు. కాశీ స్మరణాన్ ముక్తి అని పురాణాలు చెప్తున్నవి. కాశీ అనే పేరు వింటూనే ముక్తి లభిస్తుంది అని కాశీఖండము పురాణాలు తెలియజేస్తున్నాయి. అటువంటి కాశీ క్షేత్రం పరమ పవిత్రమైనటువంటి హిందువులకు, అటువంటి క్షేత్ర పవిత్రతను దెబ్బతీస్తూ బ్రాహ్మణుల మనోభావాలను కించపరుస్తూ మైత్రి మూవీస్ నిర్మాతలు నవీన్ ఎర్నేని, వై రవిశంకర్ వీరు మరియు డైరెక్టర్ ఫణీంద్ర గారు బ్రాహ్మణ మనోభావాలు, క్షేత్ర పవిత్రతను అధపాతాళానికి తొక్కుచు బ్రాహ్మణ ద్వేషము చేత ఎనిమిది వసంతాలు అనే సినిమాలో కాశీ క్షేత్రంలో తమ గురువుగారి అస్థికలు నిమజ్జనం చేయాలని వెళ్ళిన హీరోయిన్ను ఒక అడ్రస్ అడిగితే బ్రాహ్మణ యువకుని వేషంలో కొన్ని పెట్టి అతను అడ్రస్ చూపిస్తానని చెప్పేసి కాశీ క్షేత్రంలో కబేలా ఉన్నట్లు చూపించి కబేలా లేక పిలిచకపోయి రేపు చేస్తున్నట్లుగా క్రియేట్ చేశారన్నమాట సీన్. దానికి ముస్లిం సోదరులు కూడా సపోర్ట్ చేస్తూ వారందరితో ఫైట్ చేస్తూ బ్రాహ్మణ మనోభావాలను, ఆత్మాభిమానాన్ని, క్షేత్ర పవిత్రతను దెబ్బతీసే విధంగా ఎనిమిది వసంతాలు అనేటటువంటి ఈ మూవీలో ఈ సీను ప్రమోట్ చేసినటువంటి సెన్సార్ బోర్డు వారి వారు ఎందుకు ఈ విధంగా ఈ సీన్ తీస్తే హిందువుల మనోభావాలు కావచ్చు, బ్రాహ్మణుల మనోభావాలు కావచ్చు దెబ్బతింటాయని సెన్సార్ బోర్డు ఎందుకు ఆలోచన చేయకుండా వారికి ఈ సీన్ పవిత్ర వాళ్ళకు ఇచ్చింది? సెన్సార్ బోర్డు కట్ చేయాలి కదా. ఒక ప్రశాంతంగా ఉన్న రాష్ట్రంలో వర్ణాల మధ్య చిచ్చు పెట్టి రాష్ట్రంలో వైషమ్యాలు పెంచి రాష్ట్రంలో పెద్దగా అలజడులు చెలరేగడానికి ఈ సీన్ క్రియేట్ చేస్తున్నది. రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వము, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అలాగే ముఖ్యంగా హోమ్ మినిస్టర్ అనితా మేడం గారికి, నారా లోకేష్ గారికి, ప్రతిపక్ష నేత అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సార్ గారికి అందరికీ కూడా విన్నవిస్తున్నాం. ఈ సీన్ తొలగించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా అఖిల భారతీయ బ్రాహ్మణ మహాసంఘ ఉద్యమాలు చేపట్టి ఈ సినిమా హాల్లో ఎక్కడైతే ప్రదర్శన చేస్తూ ఉంటే అడ్డుకునేటందుకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా మేము ఇరవై ఆరు జిల్లాల్లో, ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కూడా తీవ్రమైన ఉద్యమాలు చేస్తామని చెప్పేసి వారికి హెచ్చరిక చేస్తున్నాం. తీసుకోండి, రేప్ సీన్లు కాబట్టి ఏ సీన్లైనా పెట్టండి, చూసేవారు చూస్తారు. పవిత్రమైన కాశీ క్షేత్రం, అందులో బ్రాహ్మణుడే కావున హీరోకు కులం పెట్టలేదే, హీరోయిన్ కులం పెట్టలేదే. ఒక బ్రాహ్మణుడు రేపిస్టుగా చూపిస్తారా? క్షేత్రంలో కబేలా ఉన్నట్టు చూపిస్తారా? కబేలాలకి బ్రాహ్మణుడు పోతాడా? ఆ డైరెక్టర్కు మతి ఉండే ఈ సినిమా తీశాడా? ఈ సీన్ క్రియేట్ చేశాడా? ఫణీంద్ర గారు తీవ్రంగా హెచ్చరిస్తున్నాం. మీకు కూడా నిర్మాతలైనటువంటి ఎర్నే నవీన్ గారికి కానీ రవిశంకర్ గారికి కానీ తీవ్రంగా హెచ్చరిక చేస్తున్నాము. ఈ సీన్ మీరు డిలీట్ చేయకపోతే ఓటీటీలో రిలీజ్ చేస్తామన్నా కూడా అడ్డుకుంటామని చెప్పేసి అఖిల భారతీయ బ్రాహ్మణ మహాసంఘ ద్వారా తెలియజేస్తున్నాం. నమస్కారాలు. నా పేరు ఇంద్రకంటి ప్రసాద్ శర్మ, అఖిల భారతీయ బ్రాహ్మణ మహాసంఘ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షులు.